వీక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ విధమైనటువంటి గ్రహగతులు ఉండబోతూ ఉన్నాయి? ఎందుకంటే ఈ గ్రహ సంచారం అనేటువంటిది ఫిబ్రవరి దగ్గర నుండి చాలా కీలకంగా మారబోతూ ఉన్నది. ఉదాహరణకి కుజునికి ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, గురునకు ఉండేటువంటి వక్రగతి పూర్తయిపోతూ ఉండడం, అలాగే గ్రహ గ్రహాల్లో ప్రత్యేకమైనటువంటి మార్పులు, ఇవన్నీ వెరసి ద్వాదశ రాశులపైన పూర్తిగా ప్రభావాన్ని చూపబోతూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే ఫిబ్రవరి నెల నాలుగవ తారీఖు రాత్రి అంటే ఐదు వచ్చేస్తుంది. ఐదవ తారీఖుల గాయతూ గురుని యొక్క వక్రగతి పూర్తయిపోతుంది. ఇప్పటి వరకు వక్రించినటువంటి గురువు ఇక రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ తన యొక్క సాధారణ ఫలితాలని ఇవ్వబోతూ ఉన్నారు. ఇక కుజుడు ఇప్పటి వరకు వక్రించి ఉన్నటువంటి కుజుడు ఈ ఇరవై ఐదవ తారీఖు తోటి ఫిబ్రవరి నెలలోనే తన యొక్క వక్రగతిని పూర్తి చేసుకుని తిరిగి మరలా తన యొక్క రుజుమార్గంలో ఆయన ప్రయాణించబోతూ ఉన్నారు. అలాగే రవి కుంభరాశిలో సంచారం చేస్తారు పదమూడవ తారీఖు వరకు కూడాను. మకర రాశిలో సంచారం చేస్తారు పదమూడవ తారీఖు వరకును. ఆ తదుపరి పదమూడవ తారీఖు లగాయతు కుంభరాశిలో రవి శని గ్రహాల యొక్క యుతి, ఇది కూడా చాలా ఇంపార్టెంట్. అంటే జ్యోతిష పరిభాషలో గురుశనుల యొక్క యుతి, శనికుజుల యొక్క సమసప్తక స్థితి, రవిశనుల సమసప్తక స్థితి, రవిశనుల యొక్క యుతి, ఎందుకంటే ఆ గ్రహం అస్తంగత్వం అయ్యేటువంటి విధానం, ఇవంతా కూడా ఇప్ప ఈ కొంత ప్రభావాన్ని చూపెడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు రవిశనులు కలిసింది ఆ సంవత్సర కాలం తర్వాత మరలా ఇప్పుడే రవిశనులు కలిసి ప్రయాణం చేయబోతూ ఉన్నారు. కాబట్టి శుక్రుడు రాహువు కలిసి మీనరాశి యందు ఉండబోతూ ఉన్నారు. ఇలా ఉన్నప్పుడు ఈ ఫిబ్రవరి మాసంలో ద్వాదశ రాశులకు ఏ విధమైన ఫలితాలు కలగబోతాయో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసమంతా కూడా దేని మీద ఆధారపడింది అంటే గురుడిచ్చేటువంటి ఫలితాల మీదే ఆధారపడి ఉంటుంది. తప్పితే రవిశనుల యొక్క యుతి జరిగినప్పుడు అనగా పదమూడవ తారీఖు దాటిన తర్వాత కూడా ఎక్కువ విషయాలు ప్రభావితం అవుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలను నిశితంగా పరిశీలనం చేద్దాం. అందులో భాగంగా ద్వాదశ రాశుల యొక్క ఫలితాల్ని మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి ఫిబ్రవరి నెల ఏ విధమైన ఫలితాన్ని ఇస్తోంది అనేటువంటి విషయాన్ని పరిశీలనం చేస్తే వీళ్ళకి చాలా గొప్ప ఊరట. సప్తమంలో గురుడు ఉన్నారు, పూర్ణం ఫలితం గురుడు ఇవ్వాలి, కానీ గురుబలం తగ్గిపోయింది. గురుడు వక్రించినటువంటి తాలూకు ఫలితాలు, గురువు వక్రగతిలో ఉన్నంత కాలము కూడా అంటే రెండు వేల ఇరవై నాలుగు July, August, September, October, November, December, ఈ జూలై దగ్గర నుండి ఉండేటువంటి నెలలన్నీ కూడా ఈ వృశ్చిక రాశి వారు పడ్డంత మానసిక క్షోభ ఇంకొకళ్ళు పడలేదు. సప్తమంలో ఉండి వక్రించి ఉన్న వాళ్ళకి కుటుంబాలు విచ్ఛిన్నమైపోయాయి, వైవాహిక జీవితాలు నాశనం అయిపోయాయి. చిన్న చిన్న పొరపచ్చాలు, చిన్న చిన్న మాట పట్టింపులు, కూర్చుని మాట్లాడుకుంటే సద్దుమణిగిపోయేటువంటి విషయాలు, అది చాలా పెద్ద పెద్ద డెసిషన్స్ వరకు వెళ్ళేటువంటి సావకాశం ఆ గురుని వక్రగతి వల్ల కలిగింది. పక్క వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ జీవితంలో చాలా ఎక్కువగా ఉండేటువంటి రోజులు అవి. ఇప్పుడు మారే ఈ పరిస్థితులు. సప్తమ గురుడు పూర్ణంగా మరలా శుభ ఫలితాలు ఇచ్చేటువంటి రోజులు ఆసన్నమయ్యాయి. ఈ ఫిబ్రవరి నుండి మే వరకు ఉండేటువంటి గ్రహస్థితి అంతా గురుడు కాపాడతారు. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే అష్టమ కుజుని యొక్క దోషం. అదేంటంటే ఎప్పుడు ఏదో ఒక స్థితి, అర్ధాష్టమ శనో, అష్టమ కుజుడు, అర్ధాష్టమ రాహువు, ఇలా ఎవరో ఒకళ్ళు ఇబ్బంది పెట్టి ఇలా ఇబ్బంది పెట్టినా కూడా గురుబలం ఉన్నంత వరకు ఏమీ చెడు జరగదు. ఆ గురుడు ఒక్కరు కాపాడతారు. అది ఎంత పెద్ద సముద్రమైనా, ఎంత లోతున్నా మునిగిపోతూ ఉన్న వాడిని ఒక చిన్న ధర్మాకోల్ షీట్ కాపాడినట్టు గురుడు ఏదో ఒక చిన్న వెసులుబాటు మీకు కల్పిస్తారు, ఏదో ఒకటి అడ్డు వేసి కాపాడుతూ ఉంటారు. అందుకని గురుబలం అంత ఇంపార్టెంట్ వృశ్చిక రాశి వారికి. ఇప్పుడు అది వచ్చింది, దానివల్ల అష్టమ కుజుడున్నా, అర్ధాష్టమ రవి ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, ఏ ఉన్నా సరే మీరు బయటపడగలుగుతారు. ప్రధానంగా ఈ మాసంలో గురుడు, బుధుడు, శుక్రుడు, చంద్రుడు ఈ నాలుగు గ్రహాల అనుకూలత నలభై ఐదు నుండి యాభై శాతం శుభ ఫలితాలకి కారణమవుతూ ఉన్నది. తత్ఫలితంగా గత ఆరు నెలలుగా చూసుకున్నటువంటి విషయాలన్నీ కూడా చాలా ఎదుగుదల ఈ మాసంలో కనబడుతుంది. వృత్తి ఉద్యోగాలలో, కుటుంబ పరిస్థితుల్లో, ఆధ్యాత్మిక సాధనలో, రాజకీయ రంగంలో, సినిమా రంగంలో, రియల్ ఎస్టేట్ రంగంలో, ఏ రంగంలో చూసుకున్నా సాఫ్ట్వేర్ మొదలుకొని న్యాయస్థాన వ్యవస్థ వరకు అన్నిట్లోనూ ఉండేటువంటి వృశ్చిక రాశి వారు పీకల వరకు కూరుకుపోయి ఉన్నటువంటి పరిస్థితులను సైతం మీరు అధిగమించగలుగుతారు. ఇది చాలా గొప్ప మాసం ఫిబ్రవరి, మంచి అవకాశాలను ఇస్తుంది. అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. అయితే ఇక్కడ ఇంకొక విషయం, తన కోపమే తన శత్రువు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మనకి మంచి చేసేవాళ్ళు ఎవరు? మంచి ఎప్పుడూ కటువుగా ఉంటుంది. మన కోసం నిలబడేటువంటి వారు మనల్ని, మనం ఎక్కడ తప్పు చేసినా వాళ్ళు కనిపెడతారు, తిడతారు అనేటువంటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. తిట్టేవాళ్ళు అందరూ చెడ్డవాళ్ళు కాదు. ఎందుకంటే మీ కోపం తగ్గించుకుంటే ఈ నెలలో మీరు బాగుపడతారు. ప్రధానంగా అష్టమ కుజుడు స్థాననాశనాన్ని కలగజేస్తారు, ఉన్న ప్రాంతాన్ని వదిలిపెట్టి వేరే ప్రాంతానికి వెళ్ళడం. అర్ధాష్టమ శని, అర్ధాష్టమ రవి కుటుంబపరమైనటువంటి ఇబ్బందుల్ని కలగజేస్తారు. అయినప్పటికీ ఈ గురుబలం ఉన్న కారణం చేత యుక్తాయుక్త విచక్షణ, అంటే ఎవరు మంచి ఎవరు చెడు అనేటువంటి జ్ఞానం మీకు వస్తుంది. ఎక్కడ my bike మాట్లాడకండి, మీలో మీరు మాట్లాడుకుంటూ మీలో మీరు చక్కగా ఆలోచన చేసుకుంటూ ముందుకెళ్ళడం ద్వారా ఈ మాసం చాలా గొప్పగా ఉంటుంది. ఫిబ్రవరి నెలలో గత ఆరు నెలలతో పోల్చుకుంటే ఎదుగుదల కనబడుతుంది.
కాబట్టి ప్రధానంగా ఈ మాసంలో ఎక్కువగా సుబ్రహ్మణ్యారాధన చేస్తూ ఉండండి. అలా చేయడం ద్వారా అనుకూలమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. దక్షిణామూర్తి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా పారాయణ చేయండి. దానివల్ల కూడా మంచి ఫలితాలు సిద్ధిస్తాయి. ప్రతికూలంగా ఉండేటువంటి గ్రహాలను కనుక గమనిస్తే శని, రవి, కుజుడు. నిజానికి ఈ మూడు చాలా పీడించేటువంటి గ్రహాలు, చాలా ఇబ్బంది పెడతాయి. అర్ధాష్టమ స్థానం, అష్టమ స్థానం వీటికి అత్యంత క్రూరమైన స్థానాలు. అయినప్పటికీ మీ అదృష్టం ఈ సమయంలో గురుడు వక్రగతిని వదిలిపెట్టి కేంద్రంలో ఉన్నారు. కాబట్టి అన్ని రకాల అవరోధాలని దాటగలుగుతారు. ఎన్ని రకాల విపత్తులు వచ్చినా మీకు దానికి తగినటువంటి, ఎన్ని చిక్కుముళ్ళైనా దానికి సంబంధించినటువంటి సమాధానాలు దొరుకుతాయి. ఎంత లాక్కు పడిపోయినా దానికి సంబంధించిన కీ దొరుకుతుంది. కాబట్టి భయపడకుండా, కోప్పడకుండా నిశితంగా ముందుకు వెళ్ళండి. ఈ మాసం మంచి ఫలితాలు వస్తాయి. స్వస్తి.